Gurtukostunnayi.
పాటకి ప్రాణం పల్లవైతే సీరియల్కు ప్రాణం టైటిల్ సాంగ్. టైటిల్ సాంగ్ వచ్చే సమయానికి టైటిల్ మ్యూజిక్ మొదలవగానే ఆ రోజుల్లో ఎక్కడున్నా ఏ పనిలో ఉన్నా అందరూ టీవీల ముందుకు వాలిపోయేవారు. కానీ నేటి రోజుల్లో టైటిల్ సాంగ్స్ ఆనాటిలా ప్రసారం చేయడం లేదు. ఈ వీడియోలో మనం ఆనాటి రోజుల్లో సీరియల్స్ కు సంబంధించిన టైటిల్ మ్యూజిక్స్ ఎలా ఉండేవో ఒక్కసారి రివైండ్ చేద్దాం.
సాగే జీవనగానం అణువణువున ఋతురాగం.
అంతరంగాలు
అన్వేషిత అన్వేషిత
భాగవతం శ్రీ భాగవతం మౌన రాగాలు మనోయజ్ఞం.
నాగమ్మ.
నమ్మకం నమ్మకం నమ్మకం.
చంద్రలేఖ చంద్రలేఖ.
మర్మదేశం.
అది చక్రం కాలచక్రం చమరించే కన్నులను చిరునవ్వులు ఆత్మీయం. నేను చక్రవాకం నేను చక్రవాకం కస్తూరి
సోమవారం నుండి శనివారం వరకు మధ్యాహ్నం రెండు.
శివలీలలు శివలీలలు.
మనసే ప్రేమాభిషేకం మమతే ప్రేమాభిషేకం.
సదరంగం సదరంగం.
ఈ టైటిల్ మ్యూజిక్స్ వినగానే మీకెలా అనిపించింది? ఒక్కసారిగా మీరు ఆ రోజుల్లోకి వెళ్ళిపోయారా? అలనాటి జ్ఞాపకాలెన్నో మీకు గుర్తుకు వచ్చాయా? ఏ సీరియల్ కోసం ఆనాడు మీరు ఎక్కువగా ఎదురు చూసేవారో ఆ జ్ఞాపకాలని, మధురానుభూతులని కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.
Gurtukostunnayi.